Welcome to Teja TV News యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ప్రజలకు రహదారి భద్రత అవగాహనలో భాగంగా ఎరైవ్ ఎలైన్ అనే కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ అక్షాంత్ యాదవ్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో భాగంగా భువనగిరి పట్టణంలోని సాయిబాబా గుడి నుండి బస్ స్టాండ్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అక్షాంత్ యాదవ్ మాట్లాడుతూ ప్రజలు వారి గమ్యస్థానాలకు క్షేమంగా చేరాలని ఎరైవ్ ఎలైవ్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు ఈ కార్యక్రమం పది రోజుల పాటు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు బైక్ పై ప్రయాణిస్తున్న వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కారులో వెళ్తున్న వారు సీట్ బెల్ట్ ధరించాలని రహదారి భద్రతా నియమాలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు ప్రతి ఏటా ఆరు లక్షల రహదారి ప్రమాదాలు జరుగుతున్నాయని లక్ష వేల మంది మృత్యువాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు తక్కువ దూరమని బైక్ పై ప్రయాణిస్తున్న వారు హెల్మెట్ ధరించడం లేదని ప్రమాదం ఎప్పుడొస్తుందో తెలియదని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు రైతు బజార్లకి వచ్చి పాలపేట తీసుకొని పోతుంటే నల్గొండకి వెళ్ళి ఒక కారు వస్తుంది ఆయన సిద్ధిపేటకు పోతుండట ఈయన ఇంకా ముంగి వచ్చి గుర్తిండు తల్లికాయ పొమ్మలకి పోయిండు ఆరు రోజులు గాంధీలు ఉన్నాం గాంధీలో పట్టించుకోలేరు ఇవాళ చూస్తే మళ్ళీ పొద్దుగున్న వస్తారు ప్రైవేట్లకు పోదామంటే పోదాం పైసలు లేవు మేము మళ్ళీ తీరు మనం మళ్ళీ పోతే సార్కు ఫోన్ చేసిండు ఇట్లా సంగతి అంటే చూస్తలేరు అన్నా అంటే కేసు పెడదాం రాంటే సార్ రమ్మంటే మళ్ళీ వచ్చినాం గాంధీలో చూడలే సరిగ్గా సార్ బతుకులేకుంటే ఏడు రోజులకు చచ్చిపోయాను ఒకడే తమ్ముడు అది పేద కుటుంబం మాది నా నా పేరు రాయపురం దుర్గాప్రసాద్ రీసెంట్గా రోజు జాగింట్లో మా బ్రదర్ చనిపోయాడు మనందరం కూడా వెళ్ళే రోడ్డు వచ్చిపోయేటే కదా అని సరదాగా వస్తుంటాం కానీ మనందరం కూడా ప్రమాదం ఏ వైపు నుంచి వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో అన్నది మనం ఎప్పుడు కూడా ఊహించాం మనం ఒకసారి ఇంటి నుంచి బైక్ తీసుకొని వెళ్ళామంటే ఎవరు చెప్పారా ఎవరు చెప్పలేదా అని కూడా చూడకుండా మన రూల్స్లో మనం వెళ్ళాలి ఎందుకంటే మన ద్వారా ఇంకొకరు ఫ్యామిలీ ఇబ్బంది పడవచ్చు లేకపోతే వేరే వెహికల్స్ ద్వారా మనం ఇబ్బంది పడవచ్చు మన సేఫ్టీలో మనం ఉంటే మనం మన కుటుంబానికి రక్షణగా ఉంటుంది భద్రత అనేది ప్రతి ఒక్కరి బాధ్యత ప్రతి ఒక్కరు పాటించాల్సింది భద్రత నువ్వు భద్రంగా ఉంటే నీ ఫ్యామిలీ కూడా భద్రంగా ఉన్నట్టే నువ్వు నాలుగు రూపాయల కష్టాని కోసమై నువ్వు భద్రతను పక్క పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద వెళ్తే ఎక్కడి నుంచి ఏ ప్రమాదానికి నువ్వు గురవుతావో తెలియదు అలాగే నువ్వు విచ్చలవిడిగా రూల్స్ ఫాలో కాకుండా ఎక్కడైనా ర్యాష్ డ్రైవ్ చేస్తే నీ వల్ల ఏ కుటుంబం ఇబ్బంది పడుతుందో తెలియదు ప్రతి ఒక్కరూ మన శ్రేయస్సుకై మన ఫ్యామిలీకై మన ఫ్యామిలీ కష్ట సుఖాలకై కష్టానికే వెళ్తాం ఏ ఒక్కరం కూడా భువనగిరిలో మా మిస్సెస్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటే చూసి వస్తుండగా అతని ఫ్రెండ్తో వస్తున్నాడు హెల్మెట్ పెట్టుకున్నాడు కానీ చిన్ స్లిప్ పెట్టుకోలేదు కింద చిన్ స్లిప్ ఆ చిన్ స్లిప్ లేకపోవడం వల్ల ఏమైందంటే వెనుక నుంచి వాహనం గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో హెల్మెట్ ఎగిరిపోయి ఇతని కింద స్పాట్ డెడ్ అది మనం ధించే భద్రత అనేది మనం సక్రమంగా చూసుకోవాలి హడావిడిలో ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు ప్రతి ఒక్కరు అనా అందరికీ దయచేసి చెప్తున్నా మీరందరూ కూడా రోడ్ సేఫ్టీని సక్రమంగా ఫాలో అవ్వండి నాలాగా మా కుటుంబం లాగా ఎవరు బాధపడవు బాధపడకండి ఎలాంటి యాక్సిడెంట్స్ అయ్యే సిచ్యువేషన్స్ అనేవి చెప్పి రావు ఎక్కడి నుంచి వస్తే మనం ఊహించలేం ఏ కుటుంబం కూడా మా లాగా బాధపడకూడదని మా యొక్క నా యొక్క విజ్ఞప్తి నేను థర్టీ ఫస్ట్ రోజు నైట్ నేను మా ఫ్రెండ్ కలిసి కొంచెం డ్రింక్ చేశాము హెల్మెట్ పెట్టుకోకుండా అతను బైక్ మధ్య వెళ్తుంటే కొంచెం చీకట్లో కళ్ళకు ఇట్లా లైట్ ఫోకస్ కలిగి అక్కడికి వచ్చినాక బండి స్కిడ్ అయ్యి పడిపోవడం జరిగింది ఆ తర్వాత వెహికల్ ఏదో ఎక్కింది నేను కింద పడిపోయాను నాకు సృహ లేదు కళ్ళు మూసుకుపోయినాయి తర్వాత లేచి చూసరికి అతను లేడు అక్కడ హాస్పిటల్కి అక్కడ నుండి నన్ను వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు జరగడం ఇక్కడ స్టిచ్చెస్ పడడం జరిగింది రోడ్ యాక్సిడెంట్ ఇన్ విచ్ అరౌండ్ ఫైవ్ సెవెన్ పీపుల్ దే లూజ్ దర్ లైఫ్ సో ఆన్ ఇనిషియేటివ్ ఆఫ్ డిజిపి తెలంగాణ సార్ వి ఆర్ స్టార్టింగ్ టుడే అరైవ్ అలైవ్ క్యాంపెయిన్ ఫర్ రోడ్ తెలంగాణ ఇట్స్ టెన్ డే ఇనిషియేటివ్ ఆర్ పోలీస్ అలాంగ్ విత్ కోఆర్డినేషన్ విత్ ఆల్ ది డిపార్ట్మెంట్ లైక్ ట్రాన్స్పోర్ట్ హెల్త్ దెన్ అదర్ వింగ్స్ ఇన్ ది डिस्ट्रिक्ट विल बी क्रिएटिव अवेरनेस अबाउट रूट से अवेरनेस इंटरवेंशन विल बी वेरी सिंपल वे आर वी डू नॉट वॉन्ट टू क्रिएट एनी लाइक इंजीनियरिंग चेंजिस इन द रूल बट सिंपल बिहेवियर चेंजेस लाइक इफ यू आर गोइंग ऑन अ टू व्हीलर दैन यू मस्ट वेयर हेलमेट बट समटाइम्स पीपल इवन आफ्टर अवेरनेस डो नॉट वेयर हेलमेट दट वी आर गोइंग ओनली इन द टाउन और गोइंग ओनली फॉर अ शॉर्ट डिस्टेंस दैन दे अवॉइड एंड वी ऑल नो इवन इफ यू फॉल ऑन दाईवे और ऑन Uh, certain uh, areas uh, which are uh, interior in the town the injury can be fatal any place uh, so always wear helmet similarly if uh, you are going in a four wheeler then you must wear seat belt uh, we see people wear seat belt only when they see traffic police to avoid chalan so this kind of behavior where we inculcate uh, certain kind of behavior to avoid a punitive action rather than it has to be something where we are aware uh, to that uh, so that uh, we do not uh, Take it uh, lightly, because uh, whenever people are not following the traffic rules, they are not only endangering their life but also the life of pedestrians. So today we are starting this campaign uh, from a bike rally, and uh, it is a ten-day ten long campaign where our police staff, along with our transport medical staff, will be going around uh, the villages, uh, in the towns, and uh, will be talking to the victims of the uh, road accident, where they will be sharing uh, their experiences that uh, how a small uh, carelessness on their part. Uh, Lead to something uh, fatal. So, uh, today we are starting this and uh, we'll hope that it will bring a positive change.